మీకు ఈరోజు ఐదవ ఆత్మ బలహీనపరచే ఆత్మ. ఏ ఆత్మ అది? బలహీనపరచడం అంటే మీరు ఎంతగా బలపరచబడతారో వాక్యం చేత, ఈ దెయ్యం ఏం చేస్తుందంటే మిమ్మల్ని పదే పదే బలహీనపరుస్తుంది. అంటే సాధ్యమైనంత వరకు మీరు దేవునికి క్రీస్తు సారూప్యతలోనికి, క్రీస్తు పోలికలోనికి రాకుండా మిమ్మలను చాలా సందర్భాల్లో బలహీనపరుస్తాయి. ఎట్లాగో బైబిల్లో అక్కడ సందర్భం చెప్తారు. ఆ ప్రాంతంలో ఒక మందిరం ఉండేది, దాన్ని బైబిల్లో అక్కడ సమాజ మందిరం అన్నారు. ఏ మందిరం అది? ఈ సమాజ మందిరానికి 18 సంవత్సరాల నుండి ఒక ఆవిడ వస్తుంది. ఎలాంటి స్థితి అంటే నడుము వంగిపోయిన స్థితి. నడుము ఏమైపోయింది? నడుము వంగిపోయింది అంటే ఆవిడకు, అంటే నేను అనుకుంటాను, ఇది ఒంట్లో కలిగినటువంటి బలహీనత లేక దురాత్మ వలన నాకు ఈ బలహీనత కలిగిందా అని బహుశా ఆవిడ ఆలోచించుంటది. అందుకని ఆవిడ ఏం చేసిందంటే, ఒంట్లో కలిగినటువంటి బలహీనత అయితే సరే అందుకు కావాల్సినటువంటి పరిష్కారాన్ని ఎంచుకునేది. కానీ ఆవిడ ఒంట్లో కలిగిన బలహీనత కాదు, నన్ను బలహీనపరిచే ఒక దెయ్యం నన్ను ఏం చేసింది, నన్ను నిలబడకుండా, చక్కగా నిలబడకుండా వంగిపోయేటట్టు చేసింది. నాకు అనిపించింది ఆ సందర్భం చదివినప్పుడు, ఒకవేళ అట్లాంటి బలహీనతే మనకుంటే మందిరానికి వస్తామా? అట్లాంటి బలహీనత మనకుంటే కానీ ఇంటి పక్కన కూటం జరిగినా రాం, చాలా సిగ్గుపడతాం. నా నడుము వంగిపోయింది, ఎవరేంటి అనుకుంటారో, ఎవరేమనుకుంటారని ఎంత ఇబ్బంది పడతాము. మరి ఆవిడకు ఆ బలహీనత ఉన్న ఎందుకు పదే పదే దేవుని సన్నిధికి వచ్చేదంటే, తనకు తెలుసు దేవుని మందిరములోనే నా బలహీనతలకు పరిష్కారం దొరికిద్ది అని. స్తోత్రం. అందుకని మీరందరూ వస్తే మీకు పరిష్కారం ఏంటంటే, దేవుని మందిరానికి వస్తే బలహీన పరచబడుతున్నటువంటి ఆత్మల నుంచి దేవుడు ఏం చేస్తాడు? మనల్ని విడుదల చేస్తాడు. మీరు అనొచ్చేమో, మాకేం దెయ్యం బలహీనతలు ఉన్నాయి, మేము బ్రహ్మాండంగా ప్రార్థన చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, మాకేం బలహీనతలు ఉన్నాయని మీరు అంటారేమో. నాకు అర్థమైన భాషలో చెప్తారు. నాకు అక్కడ అర్థమైన భాష ఏంటంటే, నడుము దేనికి గుర్తు అంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వాక్యం చదువుతుంటే, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం 13వ వాక్యంలో చదివితే, కాబట్టి మనస్సు అను నడుముని కట్టుకొనండి అనే మాట చెప్పారు.
కాబట్టి మీ మనసు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారు.
నడుము దేనికి గుర్తు? మనసుకు గుర్తు. అంటే ఇప్పుడు మన మనసు చాలాసార్లు బలహీనమవుతుంది మన మనస్సు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు తిట్టారనుకోండి, హ్యాపీగా ఫీల్ అవుతారా? ఎంత ఫీల్ అవుతారు? ఒకరు మీకు ఏదన్నా ఇబ్బంది అనిపించింది అనుకోండి, వెంటనే మానసికంగా ఇబ్బంది అవుతాం. అందుకనే భక్తి చేస్తున్నటువంటి మన జీవితాలలో సాతానుడు ప్రపంచాన్ని మొత్తం చూపిస్తాడు. క్రైస్తవ ప్రపంచం అంతా మీ కళ్ళ ముందు చూపిస్తాడు. ఇదిగో ఈయన ఎట్లాంటి అయినా ఈయన భక్తుడట అని ఆయన చూపిస్తే మనం కూడా బలహీనపరచబడతాం. బైబిల్ అంటాడు, అక్రమాలు విస్తరించడం చేత అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుంది. అందుకని అక్రమాలు ఎక్కువైపోతున్న దినాల్లో ప్రేమ చల్లారిపోతుంది. మనం ఏదైనా చేద్దాం అనుకున్నా ఏమీ చెయ్యలేని, చేత కాక కాదు, చేయగలిగి కూడా చేయలేని స్థితిలో ఉంటాం. గొప్ప గొప్పగా చేద్దాం అనుకుంటాం కానీ ఏది చేయలేం. కారణం ఏమిటి అని అంటే మీకు.